Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ దొండకాయ పచ్చి కొబ్బరి ఫ్రై అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకసారి ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేసేసేయండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తినేలా ఉంటుంది, అంత సూపర్గా ఉంటుంది. అండ్ ఈ రెసిపీ నేను మా కేరళ ఫ్రెండ్స్ దగ్గర అయితే నేర్చుకున్నా. యాక్చువల్లీ వాళ్ళు ఏ రెసిపీస్ చేసినా మ్యాక్సిమం ఈ కొబ్బరి తురుము అయితే యాడ్ చేస్తూ ఉంటారనమాట. హెల్త్కి చాలా మంచిది అండ్ జుట్టుకు కూడా చాలా మంచిది. ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా ఈ హెల్తీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. ఫస్ట్ ఇక్కడ నేను దొండకాయలని నీట్గా వాటర్లో వాష్ చేసేసి ఒక దొండకాయని 4 పీసెస్లో పొడిగ్గా కట్ చేసేసి తీసుకున్నా. అండ్ ఇప్పుడు అరచక్క కొబ్బరిని ఇలా చిన్న చిన్నగా తురిమేసి అయితే తీసుకున్నానండి, పచ్చి కొబ్బరిని. సో చిన్నగా తురుముకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోనికి 2 to 3 spoons వరకు ఆయిల్ వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న దొండకాయ పీసెస్ అన్నింటినీ వేసుకోవాలి. అలాగే పచ్చివాసన పోవాలి అంటే కాస్త పసుపు, కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుంటే మనకి ఆ పచ్చి స్మెల్ అనేది రాకుండా టేస్ట్ కూడా మంచిగా వస్తుందండి. సో ఈ రెండు వేసిన తర్వాత ఒకసారి నీట్గా అంతా కలిపేసుకొని మూత పెట్టేసి 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అట్లా వదిలేస్తే మనకి పీసెస్ అనేవి ఈవెన్గా నీట్గా సాఫ్ట్గా ఫ్రై అయిపోతాయి అనమాట. సో 5 మినిట్స్ తర్వాత చూడండి, మనం స్పూన్తో ఇట్లా పీస్ని కట్ చేస్తే కట్ అయిపోతుంది అనమాట. సో that మనకి పీస్ అనేది చక్కగా ఫ్రై అయిపోయినట్లు. ఇప్పుడు పీసెస్ అన్నీ సపరేట్గా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని రిమైనింగ్ ఉన్న ఆయిల్లో చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా పచ్చి కరివేపాకు, అట్లనే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిని కూడా వేసేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ని పొడుగ్గా కట్ చేసేసి వేసుకోవాలండి. సో పొడుగ్గా కట్ చేసేసుకుంటేనే ఈ కర్రీలో టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట, ఆనియన్ అనేది. సో ఆనియన్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి కొద్దిగా పల్లీలు, అట్లనే కొద్దిగా పచ్చిశనగపప్పు కూడా వేసేసుకొని కొద్దిగా కలిపేసుకోండి. సో ఇవి కాస్త ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లోనికి పోపు దినుసులు అయితే వేసేసుకోవాలి. సో ఆవాలు హాఫ్ స్పూన్ వరకు వేసేసుకోండి. అట్లనే జీరా కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసేసుకొని ఇవన్నీ నీట్గా ఒకసారి కలిపేసుకొని మనం ఆల్రెడీ తురిమి రెడీగా పెట్టుకున్న కొబ్బరిని అయితే ఇందులోనికి యాడ్ చేసేసేయాలండి. సో పచ్చి కొబ్బరి కాబట్టి దీని పచ్చివాసన పోయి మనకి ఈ కొబ్బరి తురుము అనేది కాస్త గోల్డెన్ షేడ్ వచ్చినంత వరకు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. సో చూసారు కదా, మనకి కొబ్బరి అనేది నీట్గా మంచిగా ఫ్రై అయిపోయింది అండ్ మంచి స్మెల్ వస్తుంది, ఆయిల్ స్మెల్ అనేది. సో ఇప్పుడు ఇందులోనికి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసేసి మొత్తం ఇవన్నీ నీట్గా ఒకసారి కలిసేలాగైతే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. సో మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాము. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. అట్లనే ఆల్రెడీ మనం దొండకాయ పీసుల్లో పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకాస్త వేసుకుంటే సరిపోతుంది. అట్లనే టేస్ట్కి సరిపడా కారం, 1 స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పీసెస్కి చక్కగా పట్టేలాగా నీట్గా ఈవెన్గా అంతా కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట. సో ఎంత నీట్గా కలిపేసుకుంటే మనకి పీసెస్కి ఇంగ్రీడియంట్స్ అనేవి అంత నీట్గా పడతాయి. సో అంతా కలిపేసుకున్న తర్వాత జస్ట్ 2 to 3 minutes పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి అట్లా వదిలేస్తే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత బాగుందో, మంచి స్మెల్ వస్తుంది. అండ్ హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. అండ్ జుట్టుకి కొబ్బరి ఎంత మంచి ఇంగ్రీడియంటో తెలుసు కదా. సో అంతే అండి, సింపుల్గా మన కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్ టచ్ కోసం కాస్త కొత్తిమీర చల్లేసుకుంటే మన దొండకాయ పచ్చి కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. అండ్ ప్రెసెంట్ నవరాత్రులు నడుస్తున్నాయి, ఇంట్లో కొబ్బరికాయలు ఉంటూనే ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఒక్కసారి ఇలా ఈ కర్రీని అయితే ట్రై చేసేసండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి ఈ దొండకాయ పచ్చి కొబ్బరి ఫ్రైని అయితే ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it అండి, ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం కూడా మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.